सदा सत्स्वरूपं चिदानन्दकन्दम्।
Om Sai Ram, Om Sai Shyam, Radhe. Sai Ram, Om Sai Shyam, Radhe Radhe Krishna, Hare Sai Ram.
Om Sai Ram, Om Sai Shyam, Radhe Radhe Krishna, Hare Sai Ram. Om Sai Ram, Om Sai.
ఏ సంధ్య, పంతులు గారు వచ్చేసారు, తొందరగా రావే.
వచ్చేస్తున్నానే.
Om Sai Ram, Om Sai Shyam, Radhe Radhe Krishna, Hare Sai Ram.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
మామ, అమ్మాయి కత్తిలా ఉంది మామ.
అరే నవీన్, నువ్వు ఎంతమంది అమ్మాయిలకి ఆట పట్టిస్తావురా? అలా ఆట పట్టిస్తున్నావే, ఎంతమంది అమ్మాయిలు నిన్ను తిట్టుకుంటారో తెలుసా? నీకు సిగ్గేమేం లేదురా?
నేను సిగ్గుపడ్డానికి ఆడపిల్లనరా మామ, పదరా. రా మామ.
రై ప్లీజ్ రా, వద్దురా.
ఏం కాదు రా మామ.
వినరా రై నవీన్, వినరా.
ఏం కాదు మామ.
ఆ అమ్మాయిని కొట్టిందనుకో, ఆ అవమానం నేను తట్టుకోలేనురా.
మామ, నన్ను కొట్టిన ఆడపిల్ల ఇంకా పుట్టలేదు మామ, పద.
ఓరే, నీ కాన్ఫిడెన్స్కి నమస్కారం.
ఆ అమ్మాయితో నేను మాట్లాడతా. హలో, ఏం పేరు నీ పేరు?
రే నవీను, మనకెందుకు రారా?
ఉండు మామ, నీకు తెలియదు, మాట్లాడతా.
సార్ నమస్తే సార్, దీని పేరు సంధ్య, నా పేరు రోజా. ఎందుకు సార్ పెళ్లి?
సారా? ఎవరిని అంటున్నావు సార్ అని?
నిన్నేరా.
నన్నా? నన్నెందుకు సార్ అంటున్నావు?
నువ్వేదో పెద్ద సార్లాగా మా పేర్లు అడుగుతున్నావు.
పోవే, నీ పేరు ఎవడు అడిగాడు?
ఒరే అల్లుడు, మనకెందుకు పదా.
ఉండమామా, నా సంగతి నీకు తెలీదు. ఆ అమ్మాయి పేరు నేను అడుగుతా, రా.
ఒరే అల్లుడు, ఒరే అల్లుడు, చెప్పు తీసింది. అల్లుడు, ఎందుకురా భయమన్నావు? నీ పెద్ద మనగాడు నేను మీసం తిప్పావు, చెప్పు తీసి చెట్టు కింద దాక్కున్నావు.
హలో మమ్మీ, నా చెప్పు దగ్గర 500 ఫోన్ పే చేయవా? కొత్త చెప్పులు కొనుక్కుంటాను.
ఇటా?
అల్లుడు, చెప్పు తీసింది నిన్ను కొట్టడానికి కాదట్రా, చెప్పు తెగిపోయిందట్రా.
నాకు తెలుసులే మామా, పదా.
మరి ఎందుకు పరిగెట్టావు అయితే?
ఆ చెప్పు తీసుకుని నువ్వు, నేను కుట్టించి తీసుకొస్తా.
ఎందుకురా ఈ వంకతో నా మాట్లాడి చూస్తున్నావా? నాకేం అవసరం లేదు, కొత్త చెప్పులు కొనుక్కుంటాను.
మామా.
రే అల్లుడు, రే అల్లుడు.
పద మామ.
ఇంతకి నీ పేరు సంధ్యానా రాధినా?
ఓలే, మా మమ్మీకి సంధ్య అంటే ఇష్టం, మా డాడీకి రాధి అంటే ఇష్టం, అందుకే నన్ను అలా పిలుస్తారు.
ఏ నవీన్, నా చెప్పు తెగిపోయింది, కుట్టించి తెస్తావా?
ఏంటి, నీ చెప్పు నేను కుట్టించి తేవాలా? పోవే.
ఈ చెప్పు కుట్టించావనుకో, మన కాలేజ్ చెప్పులని నీకే బంపర్ ఆఫర్ అల్లుడు.
పో మామ.
అంటే నువ్వు ఆ నవీన్ గారి గురించి ఆలోచిస్తున్నావు కదా?
వాడు చూడడానికి తింగరోలా ఉంటాడు కానీ మంచోళ్ళే.
ఏ రాధి, ఈ సంగతి నాకు తెలుసులే, ఎప్పటి నుంచి గమనిస్తున్నా.
ఏ అదేం లేదులే.
ఏ కొయ్ కొయ్ కొయ్,
ఏ రోజీ, రాధి కాలేజీకి రావడం లేదా?
రాధికి పెళ్లి చూపులు, ఇంకా రాదు.
ఏంటి చెప్పు అల్లుడు?
ఏం లేదు మామ.
చెప్పడానికి నీకేటి, నేనున్నాను.
మామ, రాధి చాలా మంచి అమ్మాయి మామ.
ఎవరు కాదన్నారా? సరే, ఇంతకీ ఏమైంది చెప్పురా.
రాధికి వాళ్ళ డాడీ సంబంధాలు చూస్తున్నారంట మామ.
ఏంటి సంబంధాలు చూస్తున్నారా? చూస్తా చూడనీరా, పెళ్ళి నీతోనేగా.
ఎవరితోనో సంబంధాలు చూస్తే నాతో పెళ్ళి ఏంటి మాయా, నీ కామెడీ కాకపోతే.
హాయ్.
హాయ్. ఏ నిన్న కాల్ చేస్తే లిఫ్ట్ చేయడానికి ఏమైంది?
ఏ నవీన్, మా డాడీకి అంటే ఇష్టం ఉండదు. కాల్ చేసేటప్పుడు మా డాడీ ఉన్నారు, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు. సారీ.
వా, నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి నాకెంత పిచ్చెక్కింది తెలుసా?
Sorry, sorry, sorry.
సర్లే. ఇంకేటైతే? హలో రాధి, ఎక్కడున్నావు? నిన్ను చూడాలనిపిస్తుంది రాధి.
హలో నవీన్, ఇప్పుడే మార్కెట్ బయలుదేరలేను నేను. మన స్పాట్కి వచ్చేస్తాను, సరేనా?
ఏ బుజ్జి, నిన్ను అలాగే చూడాలనిపిస్తుంది. నువ్వంటే నాకు ఎంత ప్రేమ తెలుసా? నువ్వు నేను కలిసి ఈ ప్రపంచాన్నే జయించొచ్చు తెలుసా? I love you, I I love you.
ఏ రాధి, నువ్వు దూరం అవుతే నేను బ్రతకలేను రాధి. నువ్వు లేకపోతే నేను చనిపోతాను.
చాలా మంచిది నవీన్.
పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఇదిగో నవీన్, అందుకే ఈ రోజులో చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు కొన్ని రోజులు కలిసి తిరిగేసరికి దాన్ని ప్రేమ అనుకుంటున్నారు. ఈ ఏజ్లో వచ్చింది అట్రాక్షన్ మాత్రమే. అట్రాక్షనే లవ్ అనేసి భ్రమలో పడతారు. ఇలా ఆలోచించడం వల్లే జీవితాలు నాశనం అయిపోతున్నాయి. నీకు అర్థమవుతుందా?
నువ్వు నన్ను వదిలి ఉండగలవా?
నేను ఉండలేను. ఇది లవ్ అట్రాక్షన్ నాకే అర్థం అవ్వట్లేదు. ఇది తెలియాలంటే ఇంతే ప్రేమతో కొన్నాళ్ళు ఉండాలి. అర్థమవుతుందా? అప్పటికి మనం ఇదే ప్రేమతో ఉంటే చదువు పూర్తవుతుంది, లైఫ్లో సెటిల్ అవుతాం. ఇప్పుడు మన పేరెంట్స్ నొప్పించి పెళ్లి చేసుకుందాం.
అవును, నీకు పెళ్లి చూపులని రోజు చెప్పింది నిజమేనా?
నేనే అలా చెప్పమన్నాను.
ఓహో, మీ ఇద్దరు ఆడిన నాటకమా ఇది?
<laughs> నేను ఎప్పటికైనా నిన్నే పెళ్లి చేసుకుంటాను, సరేనా?
Radhe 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 Govind.
Hello. Okay. Radhi, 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 Radhi. Radhi, Radhi.